స్త్రీ పురుషులు శిరోజాలలో సవరం పెట్టుకొనుట. అస్మా బింతు అబీబకర్ రదియల్లాహు అన్హా ఉల్లేఖనం ప్రకారం ఒక స్త్రీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి వచ్చి, ప్రవక్త, నా కూతురికి చర్మ వ్యాధి సోకింది, దాని మూలంగా ఆమె తల వెంట్రుకలు రాలిపోయాయి, నేను ఆమెకు పెళ్లి చేశాను, ఆమె ఇప్పుడు పెళ్లి కూతురు, మరి నేను ఆమెకు సవరం పెట్టవచ్చా? చర్మ వ్యాధి వల్ల ఆమె వెంట్రుకలు పోయాయి కదా, ఇక గుండుతలతో బట్టతలతో ఎలా పంపాలి భర్త వద్దకు? సవరం పెట్టవచ్చా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు సవరం పెట్టే మరియు పెట్టించుకునే స్త్రీలను అల్లాహ్ శపించాడు. లఅనల్లాహు అల్వాసిలత వల్ ముస్తౌసిల. సవరం పెట్టేవారు, పెట్టేవారంటే ఎవరు? బ్యూటీ పార్లర్లో కానీ, ఇంటి ముందు వచ్చి ఎవరైనా ఇలాంటి పనులు చేసేవారు కానీ, పెట్టించుకునేవారంటే ఎవరికైతే ఈ అవసరం ఉన్నదో ఇలాంటి ఈ రెండు రకాల స్త్రీలను అల్లా శపించాడు అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తెలిపారు. ముస్లిం షరీఫ్ లోని హదీస్ 2123, సహీ బుఖారీ 5941. మరికొన్ని వివరాలు ఇన్షాల్లా ముందుకు వస్తున్నాయి, ఓపిక వహించండి. జాబిర్ బిన్ అబ్దుల్లా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు, జజర నబియు సల్లల్లాహు అలైహి వసల్లం అన్ తసిల అల్ మర్అతు బిరఅసిహా షైఅన్. స్త్రీ తన శిరోజాల్లో, తన వెంట్రుకల్లో సవరం పెట్టుకొనుటను ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గట్టిగా వారించారు. ఇక్కడ గట్టిగా వారించారంటే ఏంటి అంటే దాన్ని చేయకూడదు మొత్తానికే. గమనించండి, ఇప్పుడు మీరే కొంచెం ఒకసారి ఆలోచించండి. నా ముంగట ఇప్పుడు మీరు వినేవారు కానీ, లేకుంటే యూట్యూబ్లో వినేవారు కానీ, అవ్వలు అయినా తల్లులు అయినా అయ్యో నా బిడ్డ కొరకు అని, తండ్రులు అయినా లేకుంటే స్వయంగా యువతుల్లారా, మీరు స్త్రీ యొక్క అత్యంత అందచందాల అవసరం ఏ రోజు ఉంటుంది? ఆమె పెళ్లి రోజు. ఎప్పుడైతే తొలిసారిగా ఆమె తన భర్త వద్దకు, తన పెళ్లి కొడుకు వద్దకు వెళ్తుందో, అలాంటి సందర్భంలోనే ఇలా వెంట్రుకలు కలిపి వేసుకోవటం, సవరం వేసుకోవటం, అల్టర్నేట్ ఏమంటారు దాన్ని, ఆర్టిఫిషియల్ జడలు తెచ్చుకొని వేసుకోవటం, ఇలాంటి వాటికి అనుమతి లేదు. అలా చేసే వారిపై అల్లా శాపం కురుస్తుంది అని ప్రవక్త చెప్పిన తర్వాత ఇంతకంటే మించిన వేరే అవసరం ఏముంది ఒకసారి ఆలోచించండి మీరు. ఈ రోజుల్లో విగ్ రూపంలో ఇది చెలామణిలో ఉంది. ఈ నిషిద్ధ కార్యం జరిగే బ్యూటీ పార్లర్లలో ఇంకా చెప్పరాని దుష్కార్యాలు జరుగుతాయి. ఆ వివరాలు వారితోనే వినవచ్చు, మనం చెప్పలేము. దీనికి సంబంధించిన మరో నిషిద్ధత ఎరువిచ్చుకునే వెంట్రుకలు. కొన్ని కొన్ని సందర్భాల్లో కిరాయికి తెచ్చుకుంటారు కొన్ని రకాలవి. డ్రామాల్లో, ఫిల్మ్లో పనిచేసే వాళ్ళు, వాళ్ళను అనుకరించే వాళ్ళు వీటిని ఉపయోగిస్తారు. ఇలాంటి వారికి పరలోక సాఫల్యంలో ఏ కొంత భాగము లభించదు. ఎంతటి భయంకరమైన హెచ్చరిక ఉందో గమనించండి, శ్రద్ధగా వినండి. మరియు ఎక్కడెక్కడ మీకు ఏ ప్రశ్న తలెత్తుతున్నదో, అయ్యో ఇది కూడా వస్తుందా, ఇది కూడా, అవన్నీ పక్కన రాసి పెట్టుకుంటూ ఉండండి. ఇన్షాల్లా చివరి ప్రశ్నోత్తరాల్లో వాటి గురించి మనం వివరాలు ఇన్షాల్లా తెలుసుకుందాము. ఇక్కడ వరకు మీకు ఏమర్థమైంది? సర్వసామాన్యంగా పురుషులు కానీ స్త్రీలు కానీ విగ్గులు ఏవైతే పెట్టుకుంటారో, లేదా జడ చిన్నగా ఉన్నది, అయ్యో వెంటనే ఊసిపోయినాయి, అయ్యో పాడుగాను ఏం షాంపూ తీసుకొచ్చాడో మా ఆయనే, నా వెంట్రుకలే పోయాయి అని అంటా ఉంటారు కదా కొందరు. ఇక దానికి బదులుగా ఏం చేస్తారు? సవరాలు పెట్టుకుంటారు. కృత్రిమ ఆర్టిఫిషియల్ వెంట్రుకలు తెప్పించుకొని, జడలు తెప్పించుకొని, వెంట్రుకల్లో కలుపుకొని. మరి కొన్ని ఎలా ఉన్నాయంటే అల్లాహు అక్బర్, కొందరు మాకు తెలిసిన వారు, లేదా కొందరికి ఇది పాపం అని ఎవరి ద్వారానో తెలిస్తే కొందరు ప్రశ్నించారు. ఏం చెప్తున్నారంటే, కలిపిన వెంట్రుకలు సవరం అన్నటువంటి విషయం తెలియనే తెలియదు. వారి తలలో వారి వెంట్రుకల్లో ఎలా కలిసి వచ్చేస్తాయి అంటే, ఆ జడ వేసుకున్నా ఎలా ఏర్పడుతుంది, వారి యొక్క అసలైన వెంట్రుకల మాదిరిగా ఏర్పడతాయంట. ఇంతటి మోసంతో ఇవి జరుగుతున్నాయి. అందుకొరకే సోదర మహాశయులారా, సోదరి మనులారా, ఏ విషయం నుండి మనకు ఇస్లాం నిషేధించినదో దానికి మొత్తానికే దూరంగా ఉండడంలోనే మన కొరకు అన్ని రకాల మేళ్లు ఉన్నాయి.